వీడేంట్రా అంత దూరం వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారు కదా అందరూ. ఫ్రెండ్స్, మా ఊర్లో చేపలు అయితే చాలా ఎక్కువగా చేరేస్తున్నాయి. ఆ చేపలు ఏరడానికి అయితే వెళ్తున్నాడు వాడు. ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఒక గ్యాంగ్ ఏకమయ్యారు మొత్తం. అంతే, అందరూ ఏరినవి ఒక దగ్గర పోగేసుకొని వీళ్ళు అమ్ముకుంటారు. మా ఊర్లో చేపలు అయితే చాలా ఎక్కువగా చేరుతున్నాయి. ఆ చేపల పేర్లు ఓరావులు అని అంటారు. ప్రతి ఒక్క చేపకి ఒక పేరు అనేది ఉంటుంది కదా, ఆ చేపలు అయితే చేరేస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి ఎక్కువ శాతం హ్యూమిడిటీ పవర్కి అనేది తట్టుకోలేవు సముద్రంలో. సంవత్సరానికి 2-3 సార్లు అన్నా ఇలా చేరేస్తాయి. వీడైతే ఒడిలోనే ఏరేస్తున్నారు చూడండి. దీన్ని ముళ్ళు గుచ్చుకుంటే మాత్రం చాలా చాలా సలుపు అనేది వస్తుంది. ఆ సలుపు రాకుండా ఏం చేయాలో తెలుసా? యూరిన్ అనేది వేసేయాలి ఫ్రెండ్స్ దాని మీద. అది ఆ చేప ముళ్ళు గుచ్చుకోవడానికి నాటు వైద్యం. ఇంకా జల్ల ముళ్ళు గుచ్చుకున్నా, ఇంకా సలుపు వచ్చే ముళ్ళులు ఏవి గుచ్చుకున్నా యూరిన్ అనేది వేసేస్తే తగ్గిపోద్ది ఫ్రెండ్స్, సలుపు అనేది రాదు. మా మత్స్యకారులందరికీ తెలిసి విషయం. మా మత్స్యకారులందరూ ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతారు. ఎందుకంటే మాకు ఆయింట్మెంట్లు అనేవి దొరకవు కదా సముద్రంలో, అందువల్ల యూరిన్ అనేది వేసిన వెంటనే నేను కూడా చాలాసార్లు అలా చేశాను. జల్ల ముళ్ళు గుచ్చుకున్నా, వారా ముళ్ళు గుచ్చుకున్నా అలాగే చేశాను. మీరు కూడా ఎవరైనా మత్స్యకారులు ఉంటే అలాగే చేయండి ఫ్రెండ్స్. ఆ కేలు కనిపిస్తుంది కదా, ఆ కేలు 100 రూపాయలు ఇస్తున్నారు ఫిష్ మార్కెట్లో. వీళ్ళు ఇంకా దొరికినవన్నీ ఏరేస్తున్నారు. ఇంకా బీచ్ని కూడా క్లీన్ చేస్తున్నారు అనుకోండి. ఎందుకంటే చచ్చిపోయిన చేపలకి ముళ్ళులు అనేవి గుచ్చుకెళ్ళిపోతాయి కదా ఎవరైనా వస్తే. ఇది కూడా ఒక మంచి పని కింద లెక్కే వస్తుంది కదా. వీడైతే ఒక పావు కట్ట గోని ఏరేశారు, బియ్యం గోని. ఆ గోని మొత్తం 500కి ఎంత అమ్మేస్తారు. కొంతమంది పిల్లలు అమ్ముతున్నారు, కొంతమంది పిల్లలు ఏరుతున్నారు చేపల్ని. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని చేపలు ఏరారో. ఇంకా చాలా ఎక్కువగా అమ్మేశారు. నెక్స్ట్ ఏంటంటే, మీలో ఎంతమందికి ఫిషింగ్ చేయడం ఇష్టమో నాకు కామెంట్ అయితే చేయండి. కొన్ని కోట్లు ఇచ్చినా ఫిషింగ్ చేసే ఆనందాన్ని తీర్చుకోలేం ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. అందుకే మా ఊరు పిల్లలు ఏం చేస్తారో తెలుసా, 10th వరకు బాగానే చదువుతారు స్కూళ్ళు అన్నీ. తర్వాత కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఏటి తీసుకోవాలో తెలియదు, ఎటువైపు వెళ్ళాలో కూడా తెలియదు ఆ కాలేజ్కి వెళ్ళే టైంలో. అందువల్ల ఇంకా అందరూ వాళ్ళ నాన్నలతో ఫిషింగ్ అనేది వెళ్ళిపోతారు. మా ఊరు ప్రాసెస్ అది. బాగా చదివితే ఎవడైనా డిగ్రీ వరకు చదివాడు friends. Degree, next ITI, inter అంతే. ఎక్కువ శాతంగా చదువుకోలేదు మా ఊరోళ్ళు. కొంతమంది చదువుకున్నారు కానీ వాళ్ళకి జాబులు లేక వాళ్ళని బట్టి ఇంకా వీళ్ళు కూడా చదువుకోవడం మానేశారు. వాళ్ళ ఆనందం చూడండి ఎలా ఉందో. ఎందుకంటే చేపలు ఇంకా వాళ్ళ స్నాక్స్కి వీళ్ళే డబ్బులు సంపాదించేసుకుంటున్నారు బీచ్న, వాళ్ళ అమ్మ నాన్న మీద ఆధారపడకుండా. ఫ్రెండ్స్, ఇలాగ ఎన్ని రోజుల నుంచి ఏరుతున్నారు తెలుసా? మినిమం వారం రోజుల నుంచి ఏరుతున్నారు ఫ్రెండ్స్ ఇలాగా. చూడండి వీడి ఆనందం అయితే. కొంతమంది గ్యాంగ్ అమ్మేస్తున్నారు అక్కడ మార్కెట్లో, ఫిష్ మార్కెట్లో. వీళ్ళైతే గ్యాదర్ చేస్తున్నారు, చనిపోయే చేపలన్నింటినీ గ్యాదర్ చేస్తున్నారు. కొంతమంది దూరుకెళ్తున్నారు, కొంతమంది అమ్ముతున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు గ్యాంగ్, చూపిస్తాను, ముందుకు ఉన్నారు. ఎవరు స్కిప్ చేయొద్దు మాత్రం ఫ్రెండ్స్. చాలా కష్టపడి తీసాను ఈ వీడియోని మాత్రం. ఎండలోకి వెళ్ళి తీయడం అనేది జరిగింది ఈ వీడియో. గో అమ్మేసి వస్తున్నారు చూడండి పిల్లలు. వాళ్ళైతే బ్యాగులు బ్యాగులు మోసుకెళ్ళి అమ్మేసి వస్తున్నారు. డబ్బులు కూడా చూపిస్తారు వాళ్ళు అమ్మిన డబ్బులు.
చూడండి, కొండలు నడుచుకొని వచ్చేస్తున్నారు. అగో వాడు ఒకడు వస్తున్నాడు చూడండి. మనమైతే ఇలా నడిచి వెళ్ళగలమా? కొత్త వాళ్ళు అయితే ఎవరూ రాలేరు. చాలా జాగ్రత్తగా చూసుకొని రావాలి. చూడండి, చాలా చాలా జారనేవి ఉంటాయి ఫ్రెండ్స్. వాడికి ఒకటి అక్కడ చేప దొరికిందని చెప్పి ఏడేశారు. ఇక్కడ కొన్ని చేపలు ఉన్నాయి, అవి ఎవరో అనుకున్నారు కానీ మీవేరా మీ అన్నయ్యలు ఏరారని నేను చెప్పాను నేనైతే. ఫ్రెండ్స్ చూడండి, వీడైతే ఏకంగా స్కూలే మానేశాడు. ఇంకా మా ఊరు పిల్లల్ని ఇంకా అలాగే ఫ్రెండ్స్ పట్టించుకుంటారు కానీ గారాబం ఎక్కువ. ఎందుకంటే స్కూల్కి వెళ్ళనని ఏడిస్తే మాత్రం వాళ్ళ పేరెంట్స్ ఎవరు చూడలేరు. వాళ్ళ తల్లిదండ్రులకి వీళ్ళు ఎంత ఆనందంగా ఉండడం అంత మంచిదనమాట. చూడండి ఎంతమంది, అదేదో వీడు పెద్ద వర పోయింది, పెద్ద వర వదిలేశారు అని అంత గొడవ ఆడుతున్నాడు. అగో అగో చూడండి, అబ్బా చాలా ఫన్నీగా అయ్యండి వాడు. ఇప్పుడు ఇద్దరు గొడవ వచ్చేటట్టు ఉంది. వీళ్ళతో ఒక గ్యాంగ్, మొత్తం అలాగ ఒక 5 గ్యాంగులు మొత్తం అయ్యాయి ఫ్రెండ్స్. మొత్తం క్లీనింగే, మొత్తం చేపలల్లా ఏరేస్తున్నారు. ఆనందం వచ్చింది వాడికి, ఎందుకంటే ఇంటికి వెళ్ళిపోతేప్పటికి 2-3 వేలు సంపాదించేస్తున్నారు పిల్లలందరూ కలిసి. మొత్తం ఎవరిది వాళ్ళదే ఓట, అంటే ఒక్కొక్క కోట తీసుకుంటారు, మొత్తం అందరూ సమానంగా పంచుకుంటారు. గొడవలు మాత్రం ఆడుకోరు ఫ్రెండ్స్. ఇగో వాళ్ళు గ్యాదర్ చేశారు, వీళ్ళు ఇప్పుడు వచ్చారు కదా, అబ్బా మొత్తం కింద నలిపేశారు. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు పట్టుకెళ్ళి అమ్మేసి వచ్చేస్తారు. అది వీళ్ళ ప్రాసెస్. అలా 3 రోజుల నుంచి చేస్తున్నారు ఇదే ప్రాసెస్. అలాగ అమ్ముకునే ఇంకా వీళ్ళకి అమ్మ నాన్న మీద ఆధారం లేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళే సంపాదించుకుంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదే ఈగలమ్మ.
ఇగో వీళ్ళతో ఒక గ్యాంగ్, వీళ్ళైతే ఒక కేలు ఫుల్గా ఏరారు. ఇదైతే 200 ఇస్తున్నారంట, అంతే 200 ఇస్తున్నారు ఈ కేలు. ఇది వీళ్ళైతే మూడో ట్రిప్ అయితే వెళ్ళారు వీళ్ళు, మూడోసారి వచ్చారు. ఇప్పుడు మార్కెట్లో అమ్మేసి వచ్చారు మాత్రం. ఫ్రెండ్స్ ఇలాగ ఎందుకు చనిపోతాయి కూడా నాకు కూడా తెలీదు. మా వాళ్ళని ఒకని అడిగాను, బాంబు వేసాను అన్నారు, బీరకాయ బాంబు అని. అంటే వాటర్లోని చేపలు పట్టడానికి అది ఒక బాంబు వేస్తారు కదా, మీలో చాలామందికి తెలిసి ఉంటుంది. అంటే వాటికి కరెంట్ షాక్ కొట్టి చేపలు అనేవి చనిపోతాయి, అలాగా వేసానని అన్నారు. కానీ ఎంతవరకు నిజమో తెలియదు. ఒకళ్ళు అడిగితే వేరే విధంగా చెప్పాడు. అంటే తేట ఎక్కువ వచ్చింది అంటే ఆ తేట వచ్చేటప్పుడు హ్యూమిడిటీ పవర్ అనేది చాలా చాలా ఎక్కువగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. కొన్ని చేపలు తట్టుకోగలవు, కొన్ని చేపలు తట్టుకోలేవు. అందువల్ల ఇలా చనిపోవడం అనేది జరుగుతుంది. ఇగో వీళ్ళైతే మోసుకెళ్ళిపోతున్నారు. ఈ తమ్ముడైతే ఇక్కడ దొరికినవన్నీ ఇగో ఊర్లో వేసుకుంటున్నాడు. వీళ్ళది వాళ్ళ గ్యాంగ్. కొన్ని చేపలు పట్టుకెళ్ళిపోయారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఇంకొన్ని చేపలు గ్యాదర్ చేయడానికి వీళ్ళు ఏరుతున్నారు. ఇలాగే ఏరేసి అమ్మడం కూడా మంచిదే, ఎందుకంటే చేపలు ఇలాగ ఉండడం వల్ల మనం చాలామందిని తెలియని వాళ్ళం వస్తాం కదా, అందువల్ల ముళ్ళులు గుచ్చుకెళ్ళిపోయే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఇలా ఏరేసి అమ్మేయడం కూడా చాలా మంచిదే. ఈ చేపలు తినడం వల్ల ఏం కాదనుకోండి. అంటే ఫ్రెండ్స్ ఈ ఇమ్యూనిటీ పవర్ వల్లే చనిపోయాయి, ఏమీ కాదు ఈ చేపలు. ఈ ఒక్క చేపలు, ఈ జాతికి చెందిన చేపలు మాత్రమే చనిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళైతే ఇప్పుడు అమ్మడానికి వెళ్ళిపోతున్నారు.